హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే ప్రోడక్ట్ the Dermaco niacinamide serum. ఈ సీరం అమెజాన్లో పదిన్నర వెయ్యి మంది దాకా కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా అయితే సెవెన్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో అయితే దాదాపు లక్ష మంది దాకా కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా ఫైవ్ కే ఆర్డర్స్ ఉన్నాయండి. ఇది అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సీరమ్స్లో అయితే ఎయిత్ పొజిషన్లో ఉంది. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పినాను, సీరం సెలెక్ట్ చేసుకునేటప్పుడు మన స్కిన్ టైప్ని బట్టి, తర్వాత మన స్కిన్ కన్సర్న్ బట్టి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. మీ స్కిన్ కన్సర్న్ యాక్నే మార్క్స్ని, డార్క్ స్పాట్స్ని తగ్గించుకోవాలనుకుంటే ఇది మీకు సరిగ్గా సూట్ అవుతుంది. ప్రోడక్ట్ బెనిఫిట్స్ అంటే యాక్నేని కంట్రోల్ చేస్తుంది, స్కార్స్ని రిమూవ్ చేస్తుంది. ఈ సీరంలోని మెయిన్ ఇంగ్రీడియంట్ నియాసినమైడ్ లార్జ్ పోర్స్ని మినిమైజ్ చేస్తుంది. ఇందులోని anti inflammatory properties acne causing oil ప్రొడక్షన్ని regulate చేస్తుంది. డార్క్ స్పాట్స్ని, యాక్నే లీవ్ చేసిన రెడ్, పర్పుల్, బ్రౌన్ లాంటి మార్క్స్ని కూడా రెడ్యూస్ చేస్తుంది. రెగ్యులర్గా డైలీ టూ టైమ్స్ యూస్ చేస్తే త్రీ టు సిక్స్ వీక్స్లోనే డార్క్ స్పాట్స్ని, యాక్నే మార్క్స్ని ఫేడ్ అవుట్ చేసి ఒక గ్లోయింగ్ స్కిన్ని మనకి ఇస్తుంది. తర్వాత ఇంగ్రీడియంట్ జింక్ ఉంది. జింక్ కూడా ఆయిల్ ప్రొడక్షన్ని రెగ్యులేట్ చేస్తుంది. రేటింగ్ విషయానికి వస్తే five star fifty one percent, four star twenty four percent, two star four percent, one star eight పర్సెంట్గా ఉంది. రివ్యూస్లో పాజిటివ్ రివ్యూస్ ఐదు వందల యాభై ఒక్క మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ మూడు వందల పంతొమ్మిది మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ పదహైదు మంది దాకా రాశారు. Not good, not worth, not effective, not happy, very bad, worst product ఇలాంటి రీజన్స్తో దాదాపు ముప్పై ఐదు మంది రాశారు.
పింపుల్స్
సో యాక్నే ఎక్కువైందని, not for acne prone skin అని, ఫేక్ ప్రోడక్ట్ వచ్చిందని, క్వాలిటీ బాగాలేదని, క్వాంటిటీ తక్కువ ఉందని, not for combination skin అని, did not work for me అని ఇలాంటి రీజన్స్తో దాదాపు ఇరవై ఐదు మంది రాశారు. యాక్నే డార్క్ స్పాట్స్ తగ్గిందని చాలా మంది రాశారు. బిఫోర్ ఆఫ్టర్ ఫోటో కూడా షేర్ చేస్తున్నారు. ఇన్స్టెంట్ బ్రైట్నెస్ ఇచ్చిందని, డెఫినెట్లీ రికమెండెడ్ అని, must for acne prone skin అని, యాక్నే పిగ్మెంటేషన్ రెడ్యూస్ అయిందని, మ్యాజికల్ ప్రోడక్ట్ అని రాస్తున్నారండి.
పింపుల్స్ ఈ
Product ten M L two thirty six రూపీస్తో అటు అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను అందుబాటులో ఉంది. మీరు ఎక్కడైనా కొనుక్కోవచ్చు. యాక్నే, పింపుల్స్, స్కార్స్తో బాధపడే వాళ్ళకి ఇది చీప్ అండ్ బెస్ట్ సీరం అని చెప్పచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.